ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ వినోత్సవ దినో- దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరం ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ ఎందుకు వచ్చింది అనేది చరిత్ర కొత్త వాళ్ళకు కూడా తెలియాలంటే, ఆ రోజు భారతదేశంలో nineteen forty seven August fifteenth రోజు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి స్వాతంత్రం ప్రకటిస్తే, ఆ రోజు ఉన్న ఐదు వందల నిజాం సంస్థానాలలో మొత్తం మ్యాక్సిమం నాలుగు వందల యాభై సంస్థానాలు అందులో విలీనమైతే, ఒక యాభై సంస్థానాలు ఏదైతే ఉన్నాయో మన నిజాం సంస్థ, పక్కనున్న విదర్భ, జాఫర్గఢ్ ఇలాంటి సంస్థానాలు వాళ్ళు భారతదేశంలో కలపకుండా స్వతంత్ర రాజ్యం ప్రకటించుకొని ఇక్కడ వాళ్ళు పరిపాలిస్తుండే. ఆ పరిపాలన కాలంలో మొత్తం నిజాం అంటే నిరంకుశ పాలన, మానభంగాలు, దోపిడీలు, రజాకారులు రజాకారులు అనేది కూడా భారీ ఎత్తున ప్రతి ఆడవాళ్ళ మీద పుస్తలు, దొంగతనాలు ఈ విధంగా జరుగుతుంటే, కేంద్ర ప్రభుత్వం, ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వంలో ఆ రోజు హోంమంత్రిత్వ శాఖ ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దీనిని ఏ విధంగానైనా విముక్తి పొందించాలని ఒక ఆపలే ఆపరేషన్ పోలో అనే ఒక దానిని ప్రవేశపెట్టి, ఒక వారం రోజుల్లోనే దీన్ని కంప్లీట్ చేయాలని పూర్తి చేసుకుని ఆయన ఒక ధోరణితో సంకల్పం ప్రకటించి, ఆ రోజు ఈ విధంగా ఈ ఆపరేషన్ పోలో అనేది ఈ నిజాం సంస్థకు తెలిసిపోయి, వీళ్ళు కూడా వీళ్ళని తుదముట్టించాలని వీళ్ళు పాకిస్తాన్ తోటి ఈ విధంగా ఆయుధాల అక్రమ ఆయుధాలతోటి సహకారం వీళ్ళు నిజాం ప్రభులు పెట్టించుకుంటే, ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిజాం సంస్థానానికి ప్రవేశపెడుతుంటే, ఆ రోజున్న మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బయటకు వచ్చి దీన్ని తుదముట్టించాలని ఎక్కడికెక్కడి మన జహీరాబాద్ కానించి ఆపరేషన్ పోలో అందరికీ ఆయుధాలు సమకూర్చి, అవసరమైతే ఆయన ట్రైన్లో కూడా ముసుగు దొంగతనాలుగా ఒట్టించి, ఆపరేషన్ పోలో పదమూడు నుంచి పదిహేడు వరకు వీళ్ళందరినీ తుదముట్టించి, చివరకు నిజాం ప్రభులు మేము లొంగిపోయాము, ఈ ఈ నిజాం సంస్థలు ఉన్నాయని తెలంగాణ భారత ప్రభుత్వానికి మేము అప్పగిస్తున్నామని చెప్పి, ఆ రోజు నుంచి ఇది మన భారతదేశ ప్రభుత్వంలో కలిసిపోయింది. కాబట్టి ఈ తెలంగాణ విమోచన దినోత్సవం అనేది మనం ఈ రోజు సంబరాలు చేసుకుంటున్నాం. జై తెలంగాణ ప్రజలందరికీ.
జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की। बोलो తెలంగాణ విమోచన దిన్ की, అమర వీరులకి జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరులకి. వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆవాజ్ దో, ఆవాజ్.
राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की।
మామ రావే.